కామారెడ్డి జిల్లా నసురుల్లాబాద్ మండలం కేంద్రంలో గురువారం రోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సమీకృత మండల కార్యాలయ భవన ప్రాంగణంలో మండల తహసీల్దార్ ఎల్ ప్రవీణ్ కుమార్ మరియు మండల ప్రత్యేక అధికారి దయానందుల ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఏఎస్ఐ అబీద్ బేగ్ మరియు కానిస్టేబుల్ బృందం జాతీయ పతాకానికి పోలీసు గౌరవ వందనం చేశారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు అందరూ జాతీయ పతాక ఆవిష్కరణ వేడుకల్లో ఆనందంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మరియు మండల ప్రత్యేక అధికారి ప్రజలందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. దేశం అభివృద్ధి పథంలో పయనించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. భారతదేశ వ్యాప్తంగా చాలా మంది యువకులు విద్యను అభ్యసించి నిరుద్యోగులుగా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. యువకులందరూ దేశభక్తిని పెంపొందించుకుని శ్రద్ధతో విద్యను అభ్యసించి ఉన్నత చదువులు చదువుకుని ఉద్యోగాలలో మరియు వ్యాపార రంగాల్లో రాణించాలని అన్నారు. యువత ధైర్యంగా వ్యక్తిగతంగా పరిశ్రమల ఏర్పాటు చేసుకోవడం వల్ల ఉపాధితో పాటు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి అవసరమైన పరిశ్రమలు ఏర్పాటు కొరకు ప్రయత్నాలు చేస్తున్నారని తెలిపారు. అందరూ దేశ అభివృద్ధి కొరకు కృషి చేయాలని ఆకాంక్షించారు. అనంతరం అందరికీ మిఠాయిలు పంపిణీ చేసి ఒకరికొకరు పరస్పరం శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ vice M P P Prabhakar Reddy, R I Hanumanlu, incharge M P D O Suryakanth, గ్రామ మాజీ సర్పంచ్ అరిగే సాయిలు, మాజీ ఎంపీటీసీ కంది మల్లేష్, మాజీ ఎంపీటీసీ శంకర్ నాయక్, శివప్రసాద్, చుంచు పెద్ద సాయిలు, మైషా గౌడ్, ఖలీల్, ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మన దేశ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మన దేశంలో అంతటా స్వాతంత్ర సంబరాలు జరుపుకుంటున్నారు. అలాగే మన నసురుల్లాబాద్ మండలంలో కూడా ఇప్పుడే జాతీయ పతాకావిష్కరణలు జరిగినాయి. ఈ సందర్భంగా మన నసురుల్లాబాద్ మండల ప్రజలందరికీ పేరు పేరున డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నా. అలాగే డెబ్బై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకున్న మన దేశము మున్ముందు ఇంకా అభివృద్ధి చెందాలని, యువత కూడా దానికి పాటుపడి యువత కూడా అందరూ అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే నసురుల్లాబాద్ మండల ప్రజలకు స్వాతంత్ర శుభాకాంక్షలే కాకుండా మిగతా మన మండలంలో జరిగే పనులు కానీ ఎవరైనా ఏదున్నా కానీ నేను మొత్తం సమయము అందుబాటులో ఉంటా. ప్రజలందరికీ మంచి సేవ అందించడానికి నేను, నా ఆఫీస్ సిబ్బంది అందరం శాయశక్తులా కృషి చేస్తాం. Thank you. జై హింద్.
స్వతంత్ర దినోత్సవ సందర్భంగా నసురుల్లాబాద్ ప్రజానీకానికి, మరి ప్రజాప్రతినిధులకి, మరి అధికారులందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఏదైతే భారతదేశం స్వతంత్రం రావడము, మరి అదేవిధంగా మరి ప్రపంచంలోనే ఇలా అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఏదైతే మహాత్మా గాంధీ గారు గ్రామ స్వరాజ్యం వచ్చినప్పుడే నిజమ స్వతంత్రం అయితే అన్నదో, మరి ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే కానీ, మరి అదే విధంగా మా దేశ ప్రధాని మోడీ కానీ గ్రామాలను అభివృద్ధి చెందుతూ ఇలా ముందున్నారు. మరి ఎన్నో రకాల కూడా రకరకాల సంక్షేమ పథకాలు చేస్తూ మరి ఇలా దేశాన్ని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. దాంట్లో మనమందరం కూడా భాగస్వామ్యం అయిపోయి మనం ఈ భారతదేశాన్ని ఇంకా అభివృద్ధి చెందిపించి ప్రపంచంలోనే మొదటి స్థానం నిలబెట్టడానికి అందరూ కూడా సహకరించాలి. అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా రెండు లక్షల రుణమాఫీ కూడా ఇలా తీసుకోవడం గర్వకారణం. ఏదైతే కొన్ని సంవత్సరాల నుంచి ఏదైతే రైతుంటేనే ఈ దేశము వెన్నుముక లాంటి వాళ్ళు కాబట్టి మరి డెబ్బై శాతం మంది రైతులు ఏదైతే రైతు కూలీలు రైతుల మీద అంటే ఏదైతే పంట పొలాల మీద ఆధారపడతారు కాబట్టి రెండు లక్షల రుణమాఫీ చేయడం ఇలా హర్షించదగ్గ విషయము. దీన్ని అందరూ కూడా మరి సద్వినియోగం చేసుకొని రైతులు వాళ్ళు ఇంకా ఏదైతే పంటలు ఇంకా దాన్ని పెట్టు ఏదైతే పంటల్ని ఇంకా అభివృద్ధి చేస్తూ ఇంకా ముందుకెళ్ళాలి. మరొకసారి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అందరూ కూడా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు. ప్రపంచంలోనే ఇవాళ ఎక్కువ శాతం ఉన్న యువకులు ఉన్న దేశం ఏదంటే భారతదేశమే. మరి ఇప్పటికీ యువకులకి మంచి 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 ఉపాధి కూడా ఈ ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. మరి ఏదైతే యువత ఒక ప్రభుత్వ ఉద్యోగం కోసమే కాకుండా పారిశ్రామిక కూడా నెలకొల్పుకొని మరి ఆ పారిశ్రామిక ద్వారా చాలా మందికి ఉపాధి కల్పించాలా, దాని కొరకు ఎన్నో రకాలైన ప్రభుత్వ పథకాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మరి యువకులు ముందుకు చేసేసి మళ్ళీ అభివృద్ధి చెందితే కాక మనం అవినీతి నిర్మూలన దేశాన్ని కూడా మనం స్థాపించాలంటే యువకులందరూ కానీ ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్ళేసి ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకొచ్చుకుంటున్నారు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.